ప్రకృతికి కోపం వస్తే ఎలా ఉంటుందో ఇప్పుడు చూపిస్తోంది ఈ వర్షం. మా ఇల్లు 3 కోట్లయింది, 40 కోట్లయిందని జనాలు చెప్పుకుంటున్నారు. మాకున్న పొలం 30 నుండి 40 కోట్లయిందని చెప్పుకుంటారు. మా కారు 50 లక్షలు, మా ఇంట్లో ఎవరు ఫోన్ చూసినా లక్షకు పైనే. మా అబ్బాయి స్పోర్ట్స్ బైక్ అది కూడా 2 లక్షల పైనే. మొన్ననే 10 లక్షలు పెట్టి హోమ్ థియేటర్ తీయించాను మా అబ్బాయికి. మాకు అన్నీ ఉన్నాయి, మా ఇంటి ముందు డ్రైనేజీ తప్ప. మేము గొప్ప అహం బ్రహ్మాస్మి అంటూ ఎక్కడికక్కడ ప్రకృతిని చెరబెట్టి, చెట్లు నరికివేసి, స్థలాలను ఆక్రమించి, పెద్ద పెద్ద అప్స్టియర్లు కట్టి ఇలా చేయడంతో ప్రకృతి తాండవిస్తోంది, సముద్రపు ముందుకొస్తోంది. ప్రజలారా జాగ్రత్త, మీరు తగ్గు ప్రదేశాల్లో ఇల్లు కడితే ఎలా ఉంటుందో ఇప్పుడే ప్రకృతి నిరూపిస్తోంది. దయచేసి తగ్గు ప్రదేశాల్లో కానీ చెరువులు కానీ ఆక్రమించుకోవద్దండి. ఇకనైనా మేల్కోండి. సముద్రం ముందుకు వస్తోంది, ఋతుపవనాలు మారుతున్నాయి, ప్రకృతి హెచ్చరిస్తోంది, అర్థం చేసుకోండి. ప్రకృతికి అనుకూలంగా జీవనం అలవాటు చేసుకోండి, ప్రకృతిని ప్రేమించండి. దయచేసి స్థలాలు కొని కోట్లు పెట్టి ఇల్లులు కట్టి ఇలా ఉంటుంది చూడండి. ఎంత డబ్బు పెట్టినా నీటిలో మునిగిపోవలసిందే.